హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రోజు మీకు బోర్ కొట్టించే రొటీన్ వీడియోస్లా కాకుండా ఈరోజు కొద్దిగా కొత్తగా ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ అందరి ముందుకైతే వచ్చేసాను. ఇంతకీ అదేంటంటే ఎలక్షన్ ఇంక్. అదేనండి, మనం ఓటు వేసిన తర్వాత మన ఎడమ చేతి చూపుడు వేలికి బ్లూ కలర్లో ఇంకుతో ఒక మార్క్ వేస్తారు కదా, ఆ మార్క్ ఎందుకు వేస్తారు? ఈ ఎలక్షన్ ఇంక్ అంటే ఏమిటి? దీన్ని ఎక్కడ తయారు చేస్తారు? ఇది ఎప్పటి నుంచి వాడుకలో ఉంది? అసలు ఈ మార్క్ అసలైన పేరేంటి అనే అన్ని విషయాల్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం అండి, ఇంతకీ ఈసారి మీరు ఎవరికి ఓటేస్తున్నారనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ ఎలక్షన్ ఇంకుని మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై రెండులో మన భారతీయ ఎలక్షన్స్లో వాడారటండి. ఈ ఎలక్షన్ ఇంకులో సిల్వర్ నైట్రేట్ అనే కెమికల్ ఉండడం వల్ల ఆ మార్క్ అనేది ఏర్పడుతుందంట. అలాగే ఈ ఎలక్షన్ ఇంక్ ఒక్క మార్క్ వచ్చేసి మనకి ఒక ఏడు రోజుల నుంచి నెల రోజుల పాటు ఉండే ఛాన్స్ ఉందంటండి. సరే, ఈ ఎలక్షన్ ఇంక్ని ఢిల్లీలో డెవలప్ చేశారు. ఇంతకీ దీన్ని ఎక్కడ తయారు చేస్తారు అనే విషయాన్ని తెలుసుకుందామా? ఈ ఎలక్షన్ ఇంకుని మన పక్క రాష్ట్రమైన కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్ సిటీలో ఉన్న మైసూర్ పెయింట్స్ అండ్ వార్నిష్ అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు. ఈ సంస్థని పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మహారాజా కృష్ణరాజా వడియార్ ఫోర్ అనే ఆయన స్థాపించారు. అప్పుడున్న పేరుని మార్చి మైసూర్ పెయింట్స్ అండ్ వార్నిష్గా మార్చబడింది. ఇంకొక విషయం ఏంటి అంటే ఇది ఎలాంటి ప్రైవేట్ కంపెనీ కాదండి, ఇది వచ్చేసి కర్ణాటక గవర్నమెంట్ కింద ఉన్న ఒక గవర్నమెంట్ కంపెనీ. ఇంకొక ఆశ్చర్యపరిచే విషయం ఏంటి అంటే ఈ ఎలక్షన్ ఇంక్ని మన భారతదేశంతో పాటుగా మన చుట్టుపక్కల దేశాలైన నేపాల్, శ్రీలంక, ఈజిప్ట్, మెక్సికో ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ముప్పై దేశాల వారు ఈ ఎలక్షన్ ఇంకుని యూజ్ చేస్తున్నారట. ఇదండి ఈ ఎలక్షన్ ఇంక్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఓటు అనేది మన చేతిలో ఉన్న ఒక గొప్ప ఆయుధం. ఈ ఆయుధాన్ని సరైన పద్ధతిలో ఉపయోగించుకోండి. అలాగే సరైన నాయకుడిని ఎంచుకోవడానికి ఒక బలమైన ఆయుధంగా ఈ ఓటుని మార్చుకోండి. మన రాష్ట్రానికి మనకి ఎవరు మేలు చేయగలరో అలాంటి నాయకుడిని ఎంచుకొని ఆ నాయకుడికి మాత్రమే మీరు ఓటు వేయండి. దయచేసి మీ ఓటు హక్కుని వృధా చేసుకోకండి. Thank you so much for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching.